నమస్కారం, నేను doctor Geetha Priya, A D animal husbandry, కోళ్ళ విభాగం, కడప. ఈ రోజు మనం వర్షాకాలంలో కోళ్ల విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనం మూడు పాయింట్లను ఎక్కువగా గుర్తుపెట్టుకోవాలి. ఆహారం, పరిశుభ్రత, వాటి నివాసం విషయంలో మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఆహారం అంటే తడి ఆహారం ఎట్టి పరిస్థితులు ఇవ్వకూడదు, పొడి ఆహారాన్ని మాత్రమే ఇవ్వాలి. తడి ఆహారం ఇస్తే వాటికి జీర్ణ సంబంధ సమస్యలు కానీ పలు రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. నివాసం విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వర్షపు నీరు ఇంట్లో వాటి అవి ఉన్న చోటుకి రాకూడదు, అట్లే నీరు మడుగు కాకూడదు, పైనుంచి కూడా కిందికి వర్షం రాకూడదు. అంటే మనం తార్పాలను అలాంటివి వేసి ప్రొటెక్షన్ ఇవ్వాలి షెడ్డు లేని పక్షం. అలాగే మనం పరిశుభ్రత గురించి ఆలోచించి పాత్రలు కానీ వాటి దాన ఇచ్చే పాత్రలు కానీ ప్రతిరోజు శుభ్రంగా ఉంచాలి. నివాసం విషయంలో ఇంకొక పాయింట్, నివాసం అంటే తడి నేలల్లో ఉన్నప్పుడు విష పురుగులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. పిల్లలు కానీ కోళ్ళు కానీ చలి గాలులు వర్షంలో వచ్చినప్పుడు అవి చలికి మునకేసుకుని అన్ని ఒకదాని మీద ఒకటి వచ్చి చివరికి కుప్పగా నిలబడుకున్నట్లు అయిపోయి గుంపుగా చనిపోయే అవకాశాలు కూడా ఉంది కింద కోడి పిల్లలు. ఇలాంటివి కూడా మనం అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా గాలిలో తేమ శాతం తీసుకోవచ్చు, వెలుతురు కూడా తక్కువగా ఉంటుంది. అలాంటివన్నీ మనం జాగ్రత్త తీసుకుని పరదాలు అలాంటివి కప్పి వాటిని ప్రొటెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మరిన్ని వివరాలకు ఏపీ స్టేట్ హ్యాచరీని సంప్రదించండి.